Hi viewers, welcome to Mugdha channel. ఈరోజు మరొక వీడియోతో మీ ముందుకు వచ్చేసాను. సాధారణంగా మనం రోడ్ మీద ట్రావెల్ చేస్తూ ఉన్నప్పుడు లెఫ్ట్ సైడ్ లేదా రైట్ సైడ్లో కిలోమీటర్ల స్టోన్స్ కనిపిస్తూ ఉంటాయి. అయితే ఆ స్టోన్స్లో కూడా కొన్ని రకాలు ఉంటాయని మీకు తెలుసా? అవేంటో ఇప్పుడు చూద్దాం. వీడియోని స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. మైలురాళ్ళ గురించి చాలామందికి తెలిసే ఉంటుంది. సహజంగా ఇవి తెలుపు రంగుల్లో ఉంటాయి. అయితే ఆ రాయిపై ఇరవై ఐదు శాతం వేరే రంగు వేసి ఉంటే అది ఏ రకం రోడ్డో తెలియజేస్తుంది. ఉదాహరణకు పసుపు, తెలుపు రంగుల్లో ఉంటే అది నేషనల్ హైవే అని, పచ్చ, తెలుపు రంగుల్లో ఉంటే అది స్టేట్ హైవే అని అర్థం. అదే తెలుపు, నలుపు రంగుల్లో ఉంటే అది city road. City road means district road అని, ఇంకా ఆరెంజ్, వైట్ కలర్లో ఉంటే అది గ్రామీణ రోడ్ అని పిలుస్తారు. సో ఇదండి ఈ వీడియో. వీడియో కనుక మీకు నచ్చినట్లయితే please do subscribe Mugdha channel. Thank you for watching.